లక్ష్మి అయితే రొయ్యలు తీసుకొచ్చిందండి, పెద్ద రొయ్యలు. కేజీ కేజీ ప్యాకింగ్లు తెచ్చింది. తీసుకుంటారా అమ్మ అందే. పిల్లలేమో లేరు కదా లక్ష్మి, ఎవరో పట్టుకెళ్ళే వాళ్ళు కూడా లేరు, వద్దు అంటే మళ్ళీ మళ్ళీ రావమ్మా అంది. సర్లే అని నేను ఒక కేజీ అయితే ఇమ్మన్నానండి. కేజీ వచ్చేసి 600 చెప్పింది. అమ్మో 600 అలాగని చెప్పి అన్నాక తర్వాత లాస్ట్లో తను తీసుకోండి అమ్మా నేను చెప్తానులే అంది.
ఈరోజైతే లక్ష్మి రొయ్యలు తీసుకొచ్చిందండి.
రొయ్యలు అయితే చూడండి ఎంత పెద్ద పెద్ద రొయ్యలోనండి.
పెద్ద రొయ్యలమ్మ. పెద్ద రొయ్యలండి ఇగో.
ఉంటే ఉంటేలే అని చెప్పి తీసుకున్నానండి.
ఎంత లక్ష్మి కేజీ? కేజీ 600.
అవి చూడండి పెద్ద రొయ్యలు అనమాట.
కేజీ 600 అంటండి.
ఇంకా ఇవి అస్తమాటు రావమ్మా, పండగల్లో అడిగానండి, పండగల్లో తెచ్చిపెట్టు, స్వీటీ ఫ్రెండ్స్ అవి వచ్చారు కదా అంటే పండగల్లో అసలు దొరకలేదని ఇప్పుడు తీసుకొచ్చిందండి. ఇంకా సరే అని చెప్పి తీసుకున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు నేనైతే మీకు ఒక మంచి recipe అయితే చూపించిపోతున్నానండి. ఫ్రై ఐటమ్ నిజంగా చాలా బాగుంటుంది. పెద్ద సైజు కూడా వచ్చినాయండి. అవి ఏంటో కాదండి, పచ్చి రొయ్యలు. ఇదిగోనండి పచ్చి రొయ్యలు. లక్ష్మి నాకు మా ఇంటికి వస్తుంది అన్నాను కదండి, చేపల లక్ష్మి తనైతే తెచ్చింది. రొయ్యలు అయితే చూడండి ఎంత బాగున్నాయో, చాలా పెద్ద సైజు అండి. అంటే తను వచ్చి ఇచ్చేస్తానందే, నేనే ఇంకా లేదు అని మన ఫ్యామిలీ మెంబర్స్కి చూపించాలని చెప్పేసి నేను వచ్చుకుంటానులే లక్ష్మి అన్నాను. రొయ్య అయితే చూడండి ఎంత ఉందో, చూపించండి, దగ్గరికి చూపించండి. ఇదిగోనండి ఇక్కడికి ఉందండి కొంచెం ఇంచుమించు చూసారండి. ఇవైతే ఇప్పుడు నేను ఒలిచి ఒలిచి చూపిస్తాను మీకు. ఫ్రెష్ అండి, చాలా బాగున్నాయి. ఇదిగోనండి ఇదిగోండి ఈ రొయ్య అయితే ఇలాగ ఒలిచేసుకున్నాను. ఇప్పుడు దీనికి పేగు ఉంటుందండి. ఈ పేగు ఎలా తీయాలంటే ఇక్కడ ఇది ఉంది కదండి, ఇక్కడ మనం కొంచెం గోరిచ్చుకుని ఇలాగా అనాలే, ఇలాగని. ఇంకో చూడండి ఇక్కడ పేగు కనిపిస్తుంది కదా, ఈ పేగునైతే ఇదిగోండి చూడండి, ఇదిగో చూడండి కనిపిస్తుందా? ఇదిగోండి చూసారా ఎంత ఉందో అండి. ఎందుకేనండి నేను మీకు వీడియో చేసి చూపిస్తాను. ఈ పేగ అయితే కంపల్సరీగా తీసేసుకోవాలండి, ఇది ఉండకూడదు. ఇది ఉండడం వల్ల ఏంటంటే ఇదిగోండి చూడండి ఎంత పొడిగా ఉందో, ఇలా చూపించండి. ఇదిగోనండి, ఇది ఉండడం వల్ల ఏంటంటే రొయ్య మనం వండినా కానీ అస్సలు బాగోదండి. కంపల్సరీగా అది అయితే తీసేసుకోవాలి.
ఇదిగోండి ఇంకో రేయి చేసి చూపిస్తున్నాను. ఇది మొత్తం ఇలా తీసేసుకోవాలండి. లక్ష్మి అది అసలు తీయనివ్వదండి బాబు. నాకేమో ఇవి ఇష్టం ఉండవు, ఆ బుర్రలు అసలు ఇష్టం ఉండవు. ఇదిగోండి ఇక్కడ ఇలాగా అంటే ఇలాగా కొంచెం కండనైతే ఇలాగా నాకు గోర్లు కూడా లేవండి, తీసేస్తాను ఎప్పటికప్పుడు. ఇదిగోండి చూడండి, ఇదిగో వస్తుంది. ఇదిగో ఇదిగో రేయి సైజు బాగుంది. మనకి పచ్చడికే కావాల్సినప్పుడు దొరకవు. ఇక్కడ తోక కూడా కట్ అవ్వకుండా వచ్చేద్ది అనమాట అండి. ఇదిగోండి చూసారా తోక. ఇంకా మా స్వీటీకి అయితే ఇంకా ఎంత ఇష్టం అంటే అండి ఈ పచ్చిరొయ్యలు, ఎవరూ లేరండి పంపించడానికి. ఇంకా చూడండి పేగిదిగో పేగిదిగో వస్తుంది చూసారా, ఇలాగ వస్తుంది అనమాట అండి. మొత్తం ఇవన్నీ కూడా మీకు చేసి చూపిస్తాను. లక్ష్మి దగ్గర అయితే పెద్ద చేప అండి, మొత్తం 8 కేజీలన్నర చేప అయితే తీసుకొచ్చిందండి. బాగుంది. మొత్తం మా పై వాళ్ళు, మా ఆడపడుచు గారు, నేను అయితే వాటాలు అయితే తీసుకున్నాము. అది ఫ్రై అయితే వేసుకుందాం అనుకున్నామండి. ఈలోగా ఏమైందంటే సడన్గా హర్ష వచ్చాడనమాట హైదరాబాద్ నుంచి. ఇంకా హర్ష రావటం వల్ల స్వీటీకి ఎలాగా ఇష్టం అని కొన్ని ఎర్ర రొయ్యలు తీసుకున్నానండి. అవి ఆ చేప కలిపి ఇంకా హైదరాబాదు పంపించేశారనమాట అండి. అందువల్ల మీకు ఆ చేప ముక్కలు చూపించలేదండి. వీడియో అయితే తీసాము, లక్ష్మీ చేయటం వీడియో అయితే తీసాము. అది ఇప్పుడు ఈ వీడియోలో వస్తుంది చూడండి.
అయితే నేను ఇవన్నీ మీకు శుభ్రంగా ఈ పేగులన్నీ తీసాక నేను మీకు మళ్ళీ చూపిస్తాను. నేను ఈ రోజైతే ఉప్పిండి చేశాను. ఉప్పిండి నేను రెండు బియ్యం నొక్కతో చేసుకుంటాం కదా, అది నేను కుక్కర్లో చేసానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. కుక్కర్లోను మామూలుగా మనం ఉప్మాకి వేసుకున్నట్టే వేసేసుకుని తాలింపు అయితే వేసుకున్నానండి. తాలింపు వేసేసుకున్నాక గ్లాసుడు నూకకి నేను 2 గ్లాసులున్నర అయితే వాటర్, బియ్యం నూక కదా, 2 గ్లాసులున్నర వాటర్ అయితే వేసుకునండి. ఉప్పు వేసేసి కొంచెం మరిగించేసి నూక వేసేసి కుక్కర్ పెట్టేసానండి. మూడు విజిల్స్ వచ్చాక కట్టేసాను. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం తొందరగా కూడా అయిపోద్దండి. మనం బయట తాలింపు కంటే ఈ కుక్కర్ పెట్టుకుంటే చాలా తొందరగా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇది తినేసండి మేము బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత మీకు రొయ్యల ఫ్రై అయితే ఏది చూపిస్తాను. ఇదిగోనండి మొత్తం ఒలిచేసుకుని పేగు కూడా తీసేసుకున్నాను. ఇదైతే శుభ్రంగా మీకు ఇప్పుడు పసుపు ఉప్పు వేసి నీట్గా కడుక్కోవాలండి. పెరుగు కూడా వేసుకోవచ్చు, పెరుగు లేదు నా దగ్గర, ఇంకో నిమ్మకాయ ఉందండి, నిమ్మకాయ వేస్తున్నాను. అంటే పెరుగు అయినా నిమ్మకాయ అయినా వేయడం వల్ల ఏంటంటే నీచు స్మెల్ ఉండదన్నమాట అండి. నీచు వాసన అస్సలు రాదనమాట. ఇదిగోండి ఈ తుక్కు కూడా ఇదిగోండి ఇంత వచ్చింది. నేను ఇది పాడేనండి, మొక్కలు ఉన్నాయి కదండి. ఇది ఏం చేస్తానంటే బెల్లం వేసి కొంచెం బెల్లం వేసేస్తానండి. బకెట్లో వేసి కొంచెం బెల్లం వేసేసి ఒక 3 రోజులు ఊరబెట్టేస్తానండి. ఊరబెట్టేసి మన పైన టెర్రస్ మీద వంగ బెండాయి మొక్కలు ఉన్నాయండి, వాటికైతే వేసేస్తాను. చాలా బలం చేస్తాయి ఇవైతే. ఉప్పు పసుపు వేసేసి ఇంకోండి ఉప్పు పసుపు ఇలాగా కడిగేసుకోవాలి. ఈ నీళ్ళు కూడా నేను ఇంకోండి ఇందులోకి తీసుకుంటాను, మీకు చూపిస్తాను. ఆ వాటర్ కూడా మొక్కలకే వేసేస్తానండి. అసలు ఇందులో నుంచి వచ్చిన వాటర్ కూడా ఏది వేస్ట్ అయితే చేయనండి. మొక్కలు ఉన్నాయి కదా మనకే, ఆ మొక్కల వల్ల వాటికి ఉపయోగపడతాయి అన్నమాట అండి. ఇదిగోండి ఎలాగైతే శుభ్రంగా పాముకుని కడిగేసుకోవాలండి. అసలు స్మెల్ అయితే రాదు. మాకు ట్రైన్ సౌండ్లు ఎక్కువ అండి. కానీ ఒకటి ఇంకా కరోనాలో అయితే మాకు ఈ సౌండ్లు అయితే ఏమీ లేవండి. ఇంక ట్రైన్ సౌండ్ లేక పిచ్చి వచ్చేసిందండి బాబు. మాకు ట్రైన్ సౌండ్ ఉండాలండి. నైట్ అయినా సరే నైట్ పడుకుంటామండి, మా ఇల్లు అయితే ఊగుద్దండి. మాకేమో ఆ ట్రైన్ సౌండ్ లేకపోతే నిద్ర పట్టదండి. ఇంకోండి ఇందులో వేసుకుంటున్నాను చూసారా వాటర్.
మాకు ఆ ట్రైన్ సౌండ్ ఉండాలండి. ఆ ట్రైన్ సౌండ్ లేకపోతే మాకు నిద్ర పెట్టదు. గదంతా ఊగుద్ది అనమాట అండి. మాకైతే ఆ ట్రైన్ సౌండ్ లేకపోతే నిద్ర పట్టదు అనమాట అండి. ఏంటో సింక్లో వేస్తానండి. సింక్ శుభ్రంగానే ఉంటుంది మాది, రోజు కడిగేస్తాను. కానీ ఇక్కడ చేయనండి, నేను మీకు చూపించాలని ఇక్కడ చేస్తున్నాను. ఇదిగోనండి, క్లీన్గా కడిగేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అన్నీ వేయనండి. సగం రొయ్యలు అయితే ఫ్రై చేసి చూపిస్తాను, సగం రొయ్యలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటామండి. అంటే ఒక పూటేనండి తినేదల్లాను. సాయంత్రం అయితే ఇంకా టిఫినే చేసేస్తాను నేను. ఈయనే సాయంత్రం భోజనం చేస్తారు. నాకైతే ఒక పూటే అండి టిఫిన్ కానీ పాలు కానీ ఏమిటి తాగేస్తానమాట నేను. ఇదండి, మళ్ళీ చూపిస్తాను మీకు. ఇంకోండి, మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రై అయితే వేసేసుకుందాము. ఇదిగోండి, ఈ గిన్నె అయితే పెట్టేస్తున్నాను. పెట్టిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఉంటుంది, కొంచెం ఎక్కువ ఉండాలండి ఆయిల్. ఇది మరిగిన తర్వాత రొయ్యలు వేసేసుకుందాము. ఈ రొయ్యలతోటి ఎన్నో వెరైటీలు చేయొచ్చండి. నేను కొన్ని రొయ్యలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కుదిరితే మీకు మళ్ళీ బిర్యానీ, రొయ్యలు బిర్యానీ కానీ లేదంటే బెండకాయ రొయ్యలు పులుసు పెట్టుకోవచ్చండి. అది కూడా చాలా బాగుంటుంది. రొయ్యలు చింత చిగురు వండుకోవచ్చండి. వట్టి రొయ్యలు గుడ్లు ఇవి వండుకోవచ్చు. చాలా చాలా రకాలుగా చేసుకోవచ్చు అనమాట అండి ఈ రొయ్యల్ని. ప్రస్తుతానికైతే నేను ఫ్రై అయితే వేస్తున్నాను. ఇవి వేసేసుకుందామండి. ఇలాగ వేసేసుకుని ఇవి మూత పెట్టేస్తున్నానండి. కొంచెం ఉడికిన తర్వాత మీకు మళ్ళీ అవి నీరంతా ఇంకిపోవాలండి. ఆ నీరంతా ఇంకిపోయిన తర్వాత మీకు మళ్ళీ నేను ఏం చేస్తానో చూపిస్తాను. ఎంతవరకు ఫ్రై అయినాయో చూద్దామండి. ఇదిగోండి, ఈ విధంగా రొయ్య చూసారండి ఎంత పెద్దది ఉందో. ఉడకబెట్టినా కానీ చూసారా ఎంత పెద్ద రొయ్య ఉందో. మంచివి తెస్తుందండి లక్ష్మి. నాకు ఇంకా మేము బయట ఎక్కడ బజార్లో కూడా అసలు కొనము. తను ముందు రోజే చెప్పేద్దమ్మా, పలానా రోజు నేను ఆదివారం నాడు అయితే చేప తెచ్చేస్తాను, బుధవారం అయితే రొయ్యలు తెస్తాను అంటదండి. ఒకసారి అటు ఇటు అయినా కానీ కన్ఫామ్గా తెస్తుంది అనమాట. ఇవి ఇంకోండి ఎగిపోయినాయి కదా. ఫస్ట్ ఇందులో కరివేపాకు వేసేస్తున్నానండి.
కరివేపాకు వేసేసాను. వీటికి కొంచెం నేను ఇంకోటి పచ్చిది ఉల్లిపాయ ముద్ద తీసుకుంటున్నాను. కొంచెం పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టాను అనమాట. ఒక ఉల్లిపాయ మిక్సీ పెట్టాను, ఒక 6 పచ్చిమిర్చి మిక్సీ పట్టాను అనమాట అండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇంకోండి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇంకా రొయ్యలేమి పైకి తీయక్కర్లేదండి, ఇందులోనే మనం వేసేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకుంటున్నాను. ఫస్ట్ పసుపు ఉప్పు పసుపు వేసి కడిగాను కదండి, అందుకు ఇంకా కొద్దిగానే వేసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇంకోండి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను, కొద్దిగా ఉల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. వేస్తున్నానండి, ఇంకా సరిపోద్ది. ఇది కొంచెం వేగిన తర్వాత రొయ్యలు భలేగా ఉన్నాయి కదండి, ఎంత పెద్ద రొయ్య. స్వీట్కి ఇష్టం అండి, ఎంత ఇష్టం. తర్వాత పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి ఎంత అయినండి, కొంచెం వేస్తాను, ఇవి బాగా కారంగా ఉన్నాయి. తర్వాత కారం వేసుకుంటాం కదా, ఇగో ఇదైతే వేస్తున్నాను. ఇంకోండి అన్నీ వేసాను కదా, ఇలా ఏగుతున్నాయి. ఆ రైస్ కూడా అంగడి వాష్ చేసుకున్నాను. దగ్గరికి చూపించండి ఫ్రై. ఇదిగోనండి, కొంచెం నూనె పైకి తేలాలండి, అంతవరకు కొంచెం ఇలాగ వేపుకుంటా ఉందాము అడుగంటకుండా. రైస్ కూడా వాష్ చేసుకుంటున్నానండి, ఎండలు మొదలైనవి కదా.
కొంచెం సిమ్లో పెడదాము. ఇది బాగా ఫ్రై అయ్యాక మీకు మళ్ళీ చూపిస్తానండి. అండి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయినాయి. నేను ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేస్తున్నాను, కొద్దిగా వేస్తానండి. ఇక ఈ మాత్రం సాల్ట్ వేస్తున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసాం కదండి, అందుకు నేను ఒక స్పూన్ వేస్తున్నాను అంతే కారం. తర్వాత ధనియాలు జీలకర్ర పౌడరు ఇది వేస్తున్నానండి. తర్వాత గరం మసాలా పౌడరు, తర్వాత ఇది అదే గసగసాలు జీడిపప్పు పౌడర్ అండి. అంతేనండి. ఇవి వేసేసుకుని మనం ఇది ఒక్క 5 నిమిషాలు మగ్గనిచ్చండి. కొత్తిమీర వేసేసుకుంటే సరిపోద్దండి. ఇదిగోనండి మసాలాలు అన్నీ వేసాను కదా, అబ్బా మంచి స్మెల్ వచ్చేస్తుందండి, చాలా బాగుంది. సాల్ట్ అయితే సరిపోయిందండి. లాస్ట్లో ఇంకా కొంచెం కొత్తిమీర అయితే జల్లేస్తున్నాను. అంతేనండి, అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. గుమ్మగుమ్మలాడే రొయ్యలు ఫ్రై రెడీ అండి. ఇందాక తీసుకుందాం చూడండి, రొయ్య చూసారా భలేగా ఉందండి రొయ్య. పండగల్లో తెమ్మంటే పండగల్లో లేవని చెప్పి ఇప్పుడు తెచ్చిందండి. స్వీటీ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు తేవే అంటే అప్పుడు తేలేదండి, ఇప్పుడు తెచ్చింది. ఉల్లిపాయ వస్తుందండి, రోజు వస్తుంది. తను నేను తీసుకున్నా తీసుకోపోయినా రోజు వచ్చండి, టీ అన్నా తాగుద్దండి. మాకు అప్పుడే ఎప్పటి నుంచి 16 సంవత్సరాల నుంచి అనుకుంటా, సంవత్సరాల నుంచి పరిచయం అనమాట అండి. అప్పటి నుంచి అలా వస్తుంది. ఇదిగో గుమగుమలాడే రొయ్యలు ఫ్రై అయితే రెడీ అండి.
ఇదండి ఈ రొయ్యల ఫ్రై అయితే గుమ్మగుమ్మలాడే రొయ్యల ఫ్రై అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.